Welcome to Channel5 News.
గత 10 రోజుల నుంచి ఇక్కడ అంటే అభివృద్ధిని చూసి ఓర్చుకోలేని మాజీ ఎమ్మెల్యే దళితుల అంటే సామాజిక పరంగా దళితులను దాన్ని అడ్డం పెట్టుకుంటే మనం సేఫ్ జోన్లో ఉండొచ్చనే ప్రధానమైన ఉద్దేశంతో దళితుల్ని, దళిత సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నారు. ఇదే దళిత సామాజిక వర్గం ఇప్పుడు మాట్లాడిన నాయకులు ప్రసన్న కానీ, కామరాజు కానీ, మాల్యాద్రి కానీ గత వైసీపీ గవర్నమెంట్లో ప్రభుత్వంలో అక్కడ ఇక్కడ మన లోకల్గా దుగ్గిరాల కరుణాకర్ యొక్క చావుకు కారణమైన ఆ మాజీ ఎమ్మెల్యే సామాజిక వర్గాన్ని ఏం ప్రశ్నించారు మీరు అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న డాక్టర్ సుధాకర్ని కరోనా మాస్కులు అడిగినందుకు అతి దారుణంగా, కిరాతకంగా, మానసికంగా హింసించి చంపిన చరిత్ర వైసీపీది. అదేవిధంగా అనంతబాబు ఎమ్మెల్సీ అక్కడ సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ని చంపి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేసిన చరిత్ర మీది. ఇవన్నీ ఆత్మ పరిశీలన చేసుకోండి మా దళిత నాయకులారా. ఏదో ఆయన చెప్పాడు మేము చేస్తున్నాం అంటున్నారు. కేవలము మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి దళిత నాయకుల ద్వారా అతను పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడుండే దళిత నాయకులు ఎవరు దాన్ని సహించరు. ఎందుకంటే ఇక్కడ మా నాయకుడు, మా ప్రీతం నాయకుడు, మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఒక నీతి నిజాయితీకి మారుపేరు. ఏ అభివృద్ధి నిరంతరం అతని ఆలోచన పరుడు, నేను అభివృద్ధి చేయాలా, ఏ విధంగా అభివృద్ధి చేయాలా ఈ కావాలని అనే ఒక దృక్పథంతో పయనిస్తున్న నాయకుడిని మీరు మానసికంగా హింసించడానికి, అంటే ఈ విధమైన లేనిపోయిన అరాచకాలు సృష్టించి హింసించడానికి మీ దళిత సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నాడు. ఇప్పుడైనా దయచేసి నేను పెద్దోడుగా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ముగ్గురు మీ దళిత నాయకులందరూ కూడా బుద్ధి తెచ్చుకొని ఎందుకు అతన్ని ప్రశ్నించడం ముందు ఏమే ప్రతాప్ రెడ్డి గారు మా దళిత సోదరులైనా నీకు ఇప్పుడు కాపు కాయాల్సిందే. ఎందుకంటే నీవు అధికారంలో ఉన్నప్పుడు నీ సామాజిక వర్గాన్ని నీ వాళ్ళ ద్వారా అభివృద్ధి చేశావు, మమ్మల్ని దగ్గరికి కూడా రానిలా. ఈరోజు నువ్వు అధికారం లేనప్పుడు మమ్మల్ని మా దళిత సామాజిక వర్గం ద్వారా మా ఏరియా మా ఎమ్మెల్యే గారిని చులకన చేయటానికి ఇటువంటి వాళ్ళని వాడుకుంటున్నావు. ఇది సరైన పద్ధతి కాదని ముందు మీరు అడగండి. అడిగి అప్పుడు మీరు ఎప్పుడన్నా ఉంటే రండి, మాట్లాడుకుందాం. ఇక్కడ ఉండే దళిత నాయకులందరం కూడా వస్తాం. కాబట్టి ప్రసన్న, మన కామరాజు, మా మాలాద్రి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇటువంటి వ్యవహారాలు మానుకొని సక్రమమైన మార్గంలో ఉండండి. అభివృద్ధి చేసి ఆయన్ని ప్రోత్సహించండి. ఈరోజు కావలి దినదినం అభివృద్ధి చెందుతున్నది. దాన్ని చూసి ఓర్వలేని మీ ఎమ్మెల్యే ఆయన చెప్పే మాటలకి మీరు లోబడి ఈ విధంగా చేయటం సరైన విధానం కాదు. ఆ విధానానికి ఇంకా స్వచ్ఛ జరగకపోతే మేము దళిత యువత తెలుగుదేశం నుండే దళితులందరూ కూడా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ఉన్నాం.
మా సోదరుడు గంధం ప్రసన్నాంజనేయులు అతనేదో ఒక లెక్చరర్ లాగా విద్యార్థులు పాఠాలు చెప్పినట్టు ప్రతిదీ కూడా నేను న్యాయం, ధర్మం, సత్య హరిశ్చంద్రుడు వారసులాగా మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడుతుంది ఏంది? కావలి ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలా? నువ్వు మాట్లాడకపోగా నీతులు వల్లిస్తా ఉన్నావు. అదేవిధంగా మరొక సోదరుడు కామరాజు కూడా నీతి వ్యాఖ్యలు వల్లిస్తున్నాడు. పరుసుమాలి గురించి అంటే చెప్పలే. ఎవరు మీరు? మీరెవరు? అధికారానికి వైసీపీ అధికారం రాకముందు పనిచేసిన వాళ్ళే కదా. వైసీపీ అధికారం వచ్చినాక మీరు ఏడున్నారు? మీకేం పదవులు ఉన్నాయి? ప్రతాప్ రెడ్డి మిమ్మల్ని ఎక్కడ పెట్టాడు? అధికారం పోయిన తర్వాత మళ్ళీ మీరే తెర మీదకి వస్తున్నారు. చాలా చాలా వ్యాఖ్యలు చేశాడు ఎస్సీల మీద, ఎస్టీల మీద. ఈ తెలుగుదేశం గవర్నమెంటు, ఈ కృష్ణారెడ్డి గారు ఏదో చేసినట్టు. ప్రసన్న, సూటిగా అడుగుతున్నా నేను, దుగ్గిరాల కరుణాకర్ ఆత్మహత్యలో ప్రతాప్ రెడ్డి లేడా? ఎక్కడికి పోయావు నువ్వు? అదే మన బోగోలు మండలానికి సంబంధించిన ఐఓసి పెట్రోల్ బంకులో గోచుపాతాల తేజ, అదే దగదర్తి మండల యువత నాయకుడు మహేష్ విచక్షణ రహితం కొట్టినప్పుడు ఏడబోయావు? ఎందుకు లేకలేదు మీ నోరు? ఇదే ప్రసన్నాది, ఇదే కామరాజుది, అదే పరుసుమాలిది, ఎందుకు లేకలేదు? ఏదో అన్యాయం అక్రమం జరిగిపోయింది కావాలంటున్నారు. కావాల అన్యాయం అక్రమం ఎక్కడ జరిగింది? ఒక ప్రతాప్ రెడ్డి అధికారం వచ్చినాక జరిగింది. ఎందుకు మీ నోరు మెదపలేదు? కావల్లో ఎన్నో సంఘటనలు జరిగితే, ఎన్నో అరాచకాలు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అనుచరులు చేస్తే మీరు ఎందుకు నోరు తెరవలేదు? ఇప్పుడు ఎందుకు నోరు లెగిస్తుంది?
మా ఎమ్మెల్యే గారి మీద
లేస్తే ఆ పోలీసు సంగటి ఒక అతను ప్రసన్న, ఆయన గంధం ప్రసన్నాంజనేయులు, గంధం ప్రసన్నాంజనేయులు గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అన్నా అవినీతి అక్రమము గురించి నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా నువ్వు తెలుసుకో అన్నా. నువ్వు చేసిన వ్యాపారాలు ఏంది? గంజాయి, హెరాయిన్ అమ్మించావు, రెడ్ హ్యాండెడ్గా ఆ కేసులో దొరికావు. టూ టౌన్ పోలీసులు వచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను జీబులో ఈడ్చుకెళ్ళింది వాస్తవం కాదా? ఈ కావలి ప్రజలందరూ మర్చిపోయినట్టు ఉంది, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అందరికీ. నువ్వు ఈరోజు వచ్చి పెద్ద మనిషిగా తెల్లగొడ్డలు వేసుకొని మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు మాట్లాడితే నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఒక కౌన్సిలర్ స్థాయి నీది, ఎమ్మెల్యే స్థాయి గురించి మాట్లాడి ఎమ్మెల్యే అనే వ్యక్తిని గురించి చట్టసభల్లో పోయాను, నీకంటే ముందు పోయాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ రెండుసార్లు కౌన్సిలర్ అవ్వగానే కొమ్ములు వస్తాయా? మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? మీరు ఆయన మా చేతులు కట్టేస్తా ఉండాడు, గమ్ముకొనండి గమ్ముకొనండి గమ్ముకొనండి. ఆయన పరుసు మాలేద్దరు. ఆయన ఏందో అసలు అర్థం కావట్లే ఆయన కథ. ఆయన కథ తేలస్తాం, ఆయన కథ తేలస్తాం, ఆయనకి సపరేట్ కథ ఉందా, ఆ కథ ఏం తేలస్తాంలే. అది అంటాడు ఇది అంటాడు. మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే దేవుడైతే అవ్వచ్చు. ఏమి ఆ రోజు ఇప్పుడు మా అన్న మాట్లాడినట్టు, సేనన్న మాట్లాడినట్టుగా ఆ రోజు అందరూ ఏం చేస్తున్నారు? ఏడున్నారు మీరంతా? ఏడున్నారయ్యా మీరంతా? గోచిపోతల అతనికి జరిగితే, తేజాకి జరిగి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? పైడి హర్షకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? దుగ్గిరాల కరుణాకర్కి అన్యాయం జరిగితే ఏడున్నారయ్యా మీరంతా? ఏడబోయారా స్వామి మీరంతా ఆ రోజు? ఇవాళ వచ్చి నీతి నిజాయితీ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు పెద్ద మనుషులు. బా వీళ్ళు ఒక పెద్ద మనుషులు, ఆయన ఒక పెద్ద మనిషి, నెల్లూరు నుండి ఆయన ఒక పెద్ద మనిషి. ఈ పెద్ద మనుషులందరూ కథ ఉందిలే, వీళ్ళకి కథ సపరేట్ తేలస్తాం. కానీ పెద్ద మనుషులందరికీ కాదు, ఒకటే మీ స్థాయి ఏందో మా స్థాయి ఏందో కూర్చొని తెలుసుకోండి ఒకసారి. ఎమ్మెల్యేగా ఏ ఊరికి అంటే మెజారిటీ 33,000 మెజారిటీ కావాలి నియోజకవర్గం. సిగ్గుండాల మాట్లాడేటప్పుడు మళ్ళీ ఏమన్నా దాని గురించి నువ్వు చేసుకొని నేనేం తప్పులు చేశాను నాయన అవి చేసుకోకుండా అన్నవరం కోరికి పో, స్కెచ్కి ఇయ్యి, ఏడుండో చూడు, లేపేద్దాం వేసేద్దాం. యా 10 ఏళ్ళుగా ఎమ్మెల్యే చేసిన వ్యక్తి చేసే పనులు యా ఏడైనా మా వాళ్ళే.
నీకు అధికారం ఉందే చంపింది మా వాళ్ళనే, నాశనం చేసింది మా వాళ్ళనే. ఈరోజు అధికారంలో లేవు, అయినా మా వాళ్ళని వాడుకొని మమ్మల్ని నాశనం చేస్తున్నారు మా వాళ్ళనే. చెయ్యి.
కావలి నియోజకవర్గంలో ఒక సంఘటన గురించి కావలి నెల్లూరు జిల్లా మధ్య, నెల్లూరు మధ్య ఒక పెద్ద చర్చగా రాష్ట్రంలోనే ఒక సంఘటనగా జరుగుతూ ఉంది. దీనికంతా కూడా మూల కారణం మన కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గంలో ఇక మనం ఎవరు పోటీ చేసినా కృష్ణారెడ్డి ముందు, కావలి ఎమ్మెల్యే ముందు గెలవలేము. ఇంకా శాశ్వతంగా కృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధి చరిత్రలో మిగిలిపోద్ది. దీన్ని ఏదో ఒక విధంగా బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళంతా కూడా ఒక కుట్ర పన్ని ఎమ్మెల్యే గారి మీద ఈరోజు ఈ సంఘటనలు చేస్తూ ఉన్నారు. జరిగిన సంఘటనలన్నీ కూడా 1.5 సంవత్సరంగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా అక్రమ కేసులు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన తప్పిదాలు కేసులు తప్పితే అక్రమ కేసులు ఎక్కడన్నా పెట్టారా ఈ 1.5 సంవత్సరంలో? వీళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పైలాన్ని కూల్చింది మీరు కాదా? అది సీసీ ఫుటేజీలతో సహా మొత్తం వాయిస్తో సహా టోటల్గా ఇరుక్కుంది మీరు కాదా? అదేవిధంగా రెండో కేసు తుమ్మలపెంట సెంటర్లో శిలాఫలకాలని కూల్చింది మీరు, కూల్చి తెలుగుదేశం మీద వేయాలని చూసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మళ్ళా ఇంకొక పెద్ద సంఘటనని పంపించి దాన్ని బయటపడే లోపల తిప్పి దాన్ని ఈ విధంగా మాట్లాడటం, ఈ విధంగా అక్రమ కేసులు బనాయించారని చెప్పి మాట్లాడటం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు లేరు కదా, అక్కడ ఆయన ఎందుకు కేసులు ఇరికించారని చెప్పి ఒక ప్రచారాన్ని కావలిలో తీసుకొస్తా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, ఆత్మకూరు రాజేష్కి, అదేవిధంగా అక్కడికి పోయిన శ్రావణ్ కుమార్కి, అక్కడికి పోయిన ఇసుకపల్లి వాసికి, అదే అక్కడికి పోయిన డ్రోన్ ఎగరేసే వ్యక్తులకి, ఇంకా 2 కార్లలో ఉన్న వ్యక్తులకి ఏం అవసరం కృష్ణారెడ్డి గారిని హతమార్చాలనో అక్కడ డ్రోన్లతో తీయాలనో ఇవన్నీ సంఘటనలు వాళ్ళకు అవసరమా? ఒక నేరాన్ని చూపించేవాడు కూడా, నేరానికి కుట్ర రచించినవాడు కూడా ఆ కేసులో ముద్దాయి అవుతాడని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కాకాని గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అన్నా కాకాని అన్నా ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాం, ఎందుకంటే మీరు పదే పదే first time MLA, first time MLA అని మాట్లాడుతున్నారు. అంటే మీరు ఫస్ట్ టైం 2004లో జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు. ఆ టైంలో కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ సింగిల్ విండో అధ్యక్షుడిగా, మండల అధ్యక్షుడిగా మన జలదంకి మండలంలో రాజకీయాలు స్టార్ట్ చేశారు. ఆయన విద్యార్థి నాయకుడిగా కూడా జవహర్ భారతి కాలేజీ నుంచి విద్యార్థి నాయకుడిగా కూడా ఉన్నాడు. అంటే పదే పదే ఈయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మమ్మల్ని సీనియారిటీ, మేము సీనియర్లో ప్రశ్న ఈయన మాట్లాడటం ఏందని చెప్పి కాకాని గారు మాట్లాడుతున్నారు. ఒకటేనా మీకు తెలియజేసేది, ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరులో కూర్చోబెట్టి నెల్లూరులో విపరీతంగా ఏదేదో ట్రోల్ చేస్తూ ఈ విధంగా ఏదే దుష్ప్రచారం మాట్లాడుతూ అక్రమంగా అన్యాయంగా ఏదంటే అది మాట్లాడుతూ మీరు మీ అనుచరులు మీరు మాట్లాడి కరెక్టా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఎవరు మాట్లాడొద్దని చెప్పి సింగిల్గా ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు. మీకు దమ్ము ఉంటే మీరు సింగిల్గా ఆన్సర్ చేయండి. అక్కడ అనుచరులను కూర్చోబెట్టి అంటే కావల్లో చేత సచ్చిన వాళ్ళు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నాం? ఎందుకంటే కావల్లో ఆత్మాభిమానం ఎక్కువ. కావలి అంటే ఒకప్పుడు గొట్టిపాటి కొండపనాయుడు గారు కూడా పెన్నా యువతల పెద్ద లీడర్గా అవతారం ఎత్తిన కావలి, ఎవరికి తలొంచదు కావలి. అదేవిధంగా కలికి ఏనాథ్ రెడ్డి గారు కూడా కావలి నియోజకవర్గంలో కావలిని ఒక పట్టుదలగా కావలి నుంచి ఆత్మాభిమానంగా పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా ఈరోజు చాలా రోజుల తర్వాత కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చింది, మీకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు నెల్లూరు వాసులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం.
ఇంటికి శ్మశానానికి తేడా తెలియకుండా ఉంది వైసీపీ నాయకులకి. ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళు బుద్ధి మారట్లా. మొన్న ప్రెస్ మీట్లో చెప్పాం, అక్కడ మాట్లాడే దళిత నాయకులు ఎవరైనా కానీ మీ బ్రతుకులు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అని మేము మొన్న మీడియాలో ప్రశ్నించాం. ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఎక్కడ స్టార్ట్ అయ్యారు? దొంగతనాల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారా, ట్యాంకర్లకు నీళ్లు పెట్టే కాడి నుంచి స్టార్ట్ అయ్యారా, యానాశెట్టి స్కూటర్లు తుడిచే కాడి నుంచి స్టార్ట్ అయ్యారా వాళ్ళకి తెలుసు. లేకపోతే కృష్ణారెడ్డి గారు చందాలు అడుక్కునే కాడి నుంచి స్టార్ట్ అయ్యారని, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు చందాలు అడుక్కునే కాడి నుంచి స్టార్ట్ అయ్యారనేది వాళ్ళందరికీ తెలుసు. తెలిసి కూడా నాయకుడిగా గుర్తింపు నాకేమనిపిస్తుందంటే వైసీపీలో ఎస్సీల్లో నాయకత్వం పోరేమైనా జరుగుతుందా అనేది నా డౌట్. ఇప్పుడు ఒకరి నుంచి ఒకరు అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఎవరు ఇట్లా మాట్లాడలే నాకు తెలిసి. అనధికారంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా వీళ్ళకి ఏమైనా కొత్త యాక్షన్ ఏమైనా తయారు చేసి ఏమైనా ఇప్పించడం 2029 మనమే అధికారంలోకి వస్తామని, మరి ఇప్పుడు నా అధికారంలోకి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు పిచ్చి పిచ్చిగా పిచ్చి ప్రేరేపణలో. 4 ఏళ్ళు అధికారం ఉంది, 4 ఏళ్ళు ఇంకా పాలన చేయాలా? మరి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎంత సాఫ్ట్గా ఉన్నా, కృష్ణారెడ్డి గారు ఎంత సాఫ్ట్గా ఉన్నా, మీరు మాట్లాడే విధానం అసలు ఆ గంధం ప్రసన్న అంటే బ్రదరు, మా బ్రదర్ మాట్లాడేది అసలు ఆ పోజు అది భరాయించలేకుండా నేనే కదా ప్రజలందరూ కూడా.
ఒక పద్ధతి ఉండాలా? ఆ పోజ ఏందో అసలు ఎవరికి అర్థం కావట్లా. ఎంపీ ఆ పైన స్థాయిలో గవర్నర్ బంగ్లాలో పైన పెద్ద విఐపీలు వాళ్ళలాగా పైకి తలకాయలు కలద్దాలు ఎడబెట్టేందుకు పైకి చూస్తా కిందకు చూస్తా. ఏంద్రా బాబు నీ అసలు నీ తతంగం ఏంది? నువ్వు దొంగతనం కేసులో కూడా నీకు తెలుసా, నువ్వు ఆయన మా బస్సు ఇంట్లో దొంగతనం చేసి అరెస్ట్ అయింది సార్, అరెస్ట్ కాల నువ్వు? అరెస్ట్ కాల నువ్వు? చెంచులక్ష్మి ఇంకోటి ఉన్నాడు ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్, వాడి పేరు ఎందుకు చెప్తావు వద్దాగా. నువ్వేదో పెద్ద లీడర్ లాగా 2 సార్లు కౌన్సిలర్ అయితే నువ్వు కౌన్సిలర్ అయితే ఏం చేయలే? అది కౌన్సిలర్ అందరూ బేకతరైంది అందరే. నువ్వు కౌన్సిలర్వి అయితే ఏం చేయాలి నిన్ను? నువ్వు ఏం మాట్లాడుతావు, పోజిస్తావు ఏందో. ఇప్పుడు రాజా వాడు ఆపకు రాజేష్ ఏమన్నా లీడర్ అయిపోయాడు నేను తగ్గుతాను అన్నట్టుకుంది నీ మాటలు చూస్తుంటే. ఏం చేయరురా బాబు? పోయిన 5 ఏళ్లలో ఏం చేశారు మీకు? ఎస్సీ మాల మాదిగలకి పోయిన 5 ఏళ్లలో వైసీపీలు ఏం చేశారు? ఇప్పుడు పోటీ పడుతున్నారు అప్పుడే. ఏం చేయరు మీకు మరలా ఒకళ్ళు నువ్వు చెప్పుకున్నట్టు అధికారం వచ్చినా.